హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? సో ఈరోజు ఏంటంటే మేము విజయవాడలో షాపింగ్కి వెళ్తున్నాం అనమాట. సో షాపింగ్ అంటే ఏం ఉండదండి, క్లాతింగ్ ఏం లేదు. సో నార్మల్గా మనకు పిల్లలకి ఇప్పుడు స్కూల్ స్టార్ట్ అవుతాయి కదా, సో జూన్లో, అందుకని చెప్పేసి సో ఇక్కడ మనకు విజయవాడ డీమార్ట్ ఉంటుంది కాబట్టి అండ్ కొంచెం తక్కువ ప్రైజెస్కే అవైలబుల్ ఉంటాయి కాబట్టి సో చూద్దామని చెప్పేసి ఈరోజు వెళ్ళాలనుకుంటున్నాం అనమాట. సో ఇది నా మార్నింగ్ రొటీన్. సో మార్నింగ్ వచ్చేసి మేము ఇంకా పడుకునే ఉన్నాం. ఇంకా రాధ అయితే లేచి ఇంట్లో వర్క్స్ అనేది స్టార్ట్ చేసింది. ఏమంటే ఇంట్లో వర్క్స్ అన్నీ కంప్లీట్ చేసుకొని మళ్ళీ ఆఫ్టర్నూన్ మీల్స్ అవన్నీ ప్రిపేర్ చేసుకోవాలి కదా. సో దానికోసం అని చెప్పేసి ఈరోజు అయితే మేము ఫిష్ ఫ్రై చేసాము. అంటే నిన్న నేను వీడియో పోస్ట్ చేశాను కదా ఫిష్ కర్రీ వ్లాగ్, సో దానిదన్నమాట. అయితే ఇంకా చెప్పాను కదా పిల్లలు రాధా వాళ్ళు ఫిష్ కర్రీ తినరు అని. సో వాళ్ళ కోసం అని చెప్పేసి తను ముందు రోజు నైటే ఫిషెస్ వాటికి మొత్తం మసాలా అవన్నీ ప్రిపేర్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేసింది అనమాట. మంచిగా మ్యారినేట్ చేసి పెట్టేసుకుంది. సో ఇంకా ఫిష్ ఫ్రైలోకి నేను పప్పుచారు చేశాను, రాధా ఫిష్ ఫ్రై చేసింది అండ్ ఫిష్ కర్రీ కూడా ఉంది. సో ఈరోజు మా లంచ్ ఏంటంటే పప్పుచారు, fish curry, fish fry, white rice, mango curd అనమాట. సో ఇది మా ఆఫ్టర్నూన్. సో మార్నింగ్ వర్క్స్ అన్నీ యాజ్ యూజువల్ రొటీన్గానే ఉంటాయి కదా, సో అందుకు నేను అవేమీ చూపించలేదు. ఇంకా ఈ రెసిపీస్ అన్నీ మీ అందరికీ తెలిసిందే, అందుకు కూడా నేను ఇవేమీ కుక్ చేసేటప్పుడు ఏమీ షూట్ చేయలేదు, జస్ట్ నార్మల్గా చూపిస్తున్నాను. ఇంకా వర్క్స్ అన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా ప్రశాంతంగా మధ్యాహ్నం కూర్చొని అందరం ఇలా కూర్చొని ఫుడ్ అయితే తింటున్నాము. ఇక్కడ ఏంటబ్బా విస్తరాకులు ఉన్నాయని చెప్పి అనుకోకండి, ఏమంటే అందరం చాలా ఎక్కువ మందే ఉన్నాం కాబట్టి గిన్నెలు ఎక్కువ పడతాయి కదా, అవి కడుక్కోవడము సరిపోతుంది టైము. అందుకోసం అని చెప్పేసి మేము ప్లేట్స్ తెప్పించామన్నమాట. సో ప్లేట్స్ అయితే మనకు కొంచెం వర్క్ కూడా తగ్గుతుంది కదా, అందుకు హ్యాపీగా ఇలా ప్లేట్స్లో తినేసి వాటిని తీసి డస్ట్బిన్లో పడేస్తూ ఉన్నాము. కొంచెం వర్క్ తగ్గుతుంది కదా, ఏమంటే అందరం ఒక చోట ఉన్నప్పుడు ఇంక ఎప్పుడు పనులు చేసుకుంటూ ఉంటే ఏం బాగుంటుంది, కొంచెం టైం అనేది దొరికితే మంచిగా కూర్చొని ముచ్చట్లు చేసుకోవచ్చు కదా. సో ఎక్కడికైనా బయటికి వెళ్ళాలన్నా కానీ వెళ్ళడానికి కంఫర్ట్గా ఉంటుందని చెప్పేసి కొంచెం పని తగ్గుతుందని చెప్పేసి మేము ఇలా ప్లాన్ చేసామన్నమాట. సో అదేనమాట విషయం. ఇంకా ఆఫ్టర్నూన్ అందరం తినేసేసి అయిపోయిన తర్వాత ఇంకా 4 o'clockకి ఇంకా డీమార్ట్కి వెళ్దామని చెప్పేసి అనుకున్నాము. ఏమంటే మా అమ్మ వచ్చేసి పిల్లలకి ఎవ్రీ ఇయర్, నా ఈ ఒక్క సంవత్సరమే కాదు, మా పిల్లలు స్కూల్కి వెళ్ళడం స్టార్ట్ చేసినప్పటి నుంచి కూడా ఎవ్రీ ఇయర్ అమ్మ పిల్లలకి school books, school bags, uniforms తను తీసుకుంటుందన్నమాట. ఇంకా ఇప్పుడు విజయవాడ వచ్చాం కాబట్టి కొంచెం ఏమన్నా తక్కువలో the best quality దొరుకుతాయేమో అంటే హోల్సేల్ షాప్స్ ఉంటాయి కదా ఇక్కడ మనకి, చూద్దామని చెప్పేసి డీమార్ట్కి వెళ్దామని చెప్పేసి అనింది. ఇంకా అందుకోసం అని చెప్పేసి వెళ్తున్నాము. ఇంకా ఈరోజు ఈ స్పాన్సర్ వచ్చేసి మా అమ్మ. సో చూద్దాము ఎంత షాపింగ్ బిల్ అవుతుందో. సో అది. అండ్ ఇప్పుడు నేను వేసుకున్న ఈ డ్రెస్ వచ్చేసి మొన్న ఉగాది పండగ అప్పుడు తీసుకున్నాను నేను. చాలా బాగుంది, చాలా డీసెంట్గా నాకు చాలా నచ్చింది. ఎస్పెషల్లీ ఏంటంటే నాకు డ్రెస్ కలర్ కాంబినేషన్ బాగా సెట్ అయింది అనిపించింది, చాలా బాగుంది. ఇంకా వీళ్ళు రెడీ అయ్యి బయట కూర్చున్నారు. ఇంకా నేను అమ్మ పిల్లలము ముందు వెళ్తున్నాం అనమాట. ఏమంటే రాధా వాళ్ళ అత్తయ్య వాళ్ళు ఉంటారు. సో రాధా వాళ్ళ అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడ వాళ్ళని పలకరించి కొంచెం సేపు అక్కడ టైం స్పెండ్ చేసి మా చెల్లి ఇంకా తను రెడీ అయ్యి నేను వస్తాను, మీరు అంతలోపు అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళండి అని చెప్పి అనింది. సరే అని చెప్పేసి మేము రాధా వాళ్ళ అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. అండ్ ఇంకోటి ఏంటంటే నాకు ఒక కాలుకి యాక్సిడెంట్ జరిగింది కదా. సో ఆ యాక్సిడెంట్ జరిగిన కాలు కూడా ఈ మధ్య ఏంటంటే బోన్ పెయిన్ వస్తుంది, చాలా చాలా పెయిన్ వస్తుంది అనమాట. సో అది కూడా ఒకసారి చెకప్ చేయించుకుందామని అనుకుంటున్నాను.
డబ్బులు దండిగా పట్టుకోబోతున్నావా అమ్మ? డబ్బులు దండిగా పట్టుకోబోతుందా డీమార్ట్కి? అదే చెప్తున్నా, అందుకే దండిగా పట్టుకోబోతున్నావా లేదా అని.
ఇంకా మేమైతే రాధా వాళ్ళ అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళేసి వచ్చేసామన్నమాట. ఇంకా ఆ లోపల వీళ్ళు వచ్చారు. సో ఇంకా రోడ్డు మీద ఉన్నామన్నమాట. ఏమంటే అందరము ఆటోకి వెళ్ళాలంటే ఛార్జెస్ ఎక్కువ అవుతున్నాయి, చాలా ఎక్కువ తీసుకుంటున్నారు. సో అందుకోసం అని చెప్పేసి ఈ పిల్ల బ్యాచ్ వరకు స్కూటీ మీద ఎక్కించాము. సో వీళ్ళ వరకు స్కూటీ మీద వెళ్ళిపోతారు కదా. ఇంకా ఆ తర్వాత మేము ఇక్కడ ఒక ఆటో తీసుకొని మేము ఆటోలో వెళ్ళామన్నమాట. సో అండ్ ఇప్పుడు ఏంటంటే నేను కొన్ని జ్యువెలరీ కలెక్షన్ చూపిస్తాను. సో ఏమంటే మనము ఇప్పుడు రీసెంట్గా కొన్ని జ్యువెలరీ కలెక్షన్ తీసుకొచ్చామన్నమాట. సో ఆ కలెక్షన్ చూపిస్తాను చూడండి. సో రీసెంట్గా మనము కొన్ని బ్లాక్ బీడ్స్ కలెక్షన్, కొన్ని ఇయర్ రింగ్ కలెక్షన్ అవి తీసుకొచ్చామండి. నెంబర్ 1 క్వాలిటీ అనమాట. నేను ఇక్కడ స్క్రీన్ పైన మీకు నేను బ్లాక్ బీడ్స్ అండ్ వాటి ప్రైజెస్ కూడా నేను చూపిస్తున్నాను క్లియర్ కట్గా, ఒకసారి మీరు చూడండి. చాలా అంటే చాలా హెవీగా, చాలా గ్రాండ్గా అండ్ చాలా సింపుల్గా కూడా ఉన్నాయండి. చాలా మంచి కలెక్షన్ అండ్ మనం చాలా తక్కువ ప్రైస్కే ఇస్తున్నామండి. మీరు ఎక్కువ ఎక్కువ రేట్లు ఉన్న వాళ్ళకే ఎంకరేజ్ చేస్తున్నారు. మనం ఇంత తక్కువ ప్రైస్కి ఇంత మంచి కలెక్షన్ ఇస్తున్నందుకు మన ఛానల్ని కూడా సపోర్ట్ చేయండి, ఓకేనా. అండ్ ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, ఇది మంచి లావెండర్ కలర్ అనమాట. డార్క్ లావెండర్ కలర్ వైట్ స్టోన్తో వస్తుంది.
ఇది ఏదో ఉంటుందండి పేరు కూడా నాకు గుర్తు రావట్లేదు. అసలు వీడియోలో కంటే రియల్‌గా ఎంత షైనీగా, ఎంత బ్రైట్‌గా ఉందంటే చాలా బాగుంది. లుక్ అయితే ఎక్సలెంట్‌గా ఉంటుందన్నమాట. మీకు కావాలంటే మీరు స్క్రీన్ పైన కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్‌కి మీకు ఏది కావాలో అది మీరు స్క్రీన్ షాట్ తీసి రౌండ్ ఆఫ్ చేసి పంపించండి. మీకు క్లియర్ పిక్ చూపిస్తాను నేను. అండ్ వీడియో కాల్లో కూడా మ్యాక్సిమం చూపించడానికి ట్రై చేస్తాను. ఓకేనా? మనకు వీడియోలో ఏంటంటే కొంచెం క్వాలిటీ మిస్ అవుతుందండి. బట్ రియల్‌గా మాత్రం అసలు ఎంత బాగుందంటే అసలు మీరు కూడా ఒక పర్చేస్ చేసుకొని తీసుకున్న తర్వాత అబ్బా! వీడియోల కంటే రియల్‌గానే చాలా బాగుంది అని ఖచ్చితంగా అనుకుంటారు. ఏమంటే మనం చాలా జెన్యూన్ అండి. సో, మన ఫాలోవర్స్ డిసప్పాయింట్ అవ్వకూడదు అసలు. సో, డిసప్పాయింట్ అయ్యారంటే మనకు అక్కడే బ్యాడ్ నేమ్ వస్తుంది కాబట్టి మెయిన్‌లీ నేను అది గుర్తుపెట్టుకొని మైండ్‌లో పెట్టుకొని తీసుకొస్తాను కలెక్షన్ అనేది. అండ్ ఇక్కడ చూపిస్తున్న ఇవన్నీ కూడా 200 ఫ్రీ షిప్పింగ్ అండి. ఓకేనా? ఈచ్ వన్ 200 అండి. ఓకేనా? ఈచ్ వన్ 200 free shipping. మీరు ఎన్ని తీసుకున్నా కానీ ఏమంటారు, ఈ బ్లాక్ బీడ్స్ అనేవి మీరు ఎన్ని తీసుకున్నా కానీ ఒకటే షిప్పింగ్ ఉంటుందండి. ఓకేనా? లేదు మాకు ఒకటే చాలంటే కనుక షిప్పింగ్ ఛార్జెస్ యాజ్ యూజువల్ నార్మల్గానే ఉంటాయి. సో, ఇదన్నమాట. ఇక్కడ నేను చూపించిన వాళ్ళు మీకు ఏది నచ్చినా కానీ పర్చేస్ చేసుకోండి. ఓకేనా? అండ్ ఇక్కడ 200 ఫ్రీ షిప్పింగ్ అని పెట్టాం కదా, ఈచ్ వన్ 200 రూపీసేనండి. జస్ట్ 200 రూపీసే. చాలా సింపుల్గా ఉంటాయి. అండ్ ఈ బ్లాక్ బీడ్స్ వచ్చేసి నిన్న నేను టెంపుల్కి వెళ్ళేటప్పుడు వేసుకున్నాను. ఎంత ఎంత బాగుందంటే చాలా బాగుంది. నేను మా వాట్సాప్ స్టేటస్లో పెట్టినప్పుడే చాలామంది అడిగారు ఇది ఎక్కడ తీసుకున్నావని. సో, మనకు నా దగ్గర పర్సనల్గానే ఒక 5 to 6 pieces వరకు కంప్లీట్ అయిపోయాయి అనమాట. నిన్న నేను టెంపుల్కి వెళ్ళున్నాను విజయవాడ దుర్గమ్మ గుడికి ఫ్రైడే రోజు. అసలు అప్పుడు వేసుకున్నాను ఇది. అసలు ఎంతమంది తీసుకున్నారో నాకు తెలిసిన నా ఫ్రెండ్స్ వాళ్ళే. అంత బాగుంటుందండి. మీకు ఇక్కడ నేను క్లియర్ కట్గా నేను ప్రైజెస్ కూడా మెన్షన్ చేశాను చూడండి. ఓకేనా? ఈ వీడియోలో నేను చెప్పడం మర్చిపోయినా కానీ మీకు ఏది కావాలో అది మీరు స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్ చేయండి. సో, మీరైతే అసలు డిసప్పాయింట్ అవ్వరండి. మీకు వీడియోల కంటే కూడా రియల్గా ఇంకా చాలా మంచి ఫినిషింగ్ తోటి చాలా బాగుంటాయి అన్నమాట. ఇది వచ్చేసి మంచి లైట్ సీ గ్రీన్ కలర్లో వస్తుంది. వైట్ స్టోన్, సీజర్ స్టోన్ అండి. ఓకేనా? సీజర్ స్టోన్లో ఉంటుంది. చాలా బాగుంటున్నాయి. అండ్ లాంగ్ లెంత్ ఎవరైతే ఇష్టపడతారో అలాంటి వాళ్ళకి కూడా మంచి పికాక్ డిజైన్లో ఉన్నాయండి. సో, పికాక్ డిజైన్లో కావాలంటే పికాక్ డిజైన్ తీసుకోండి, లేకపోతే ఇంకొక డిజైన్ కూడా ఉంది, అది కూడా చూడండి. మీకు చాలా బాగా నచ్చుతాయి. అండ్ ఎవరైనా సింపుల్గా, చాలా అంటే చాలా సింపుల్గా అండ్ డ్రెస్సెస్ మీదకి అలాగా వేసుకోవాలి బ్లాక్ బీడ్స్ అంటే కనుక ఇక్కడ ఉన్నాయి చూడండి. వన్ లైన్ వచ్చినవి ఉన్నాయి. అవి ఈచ్ వన్ 200 రూపీసే. ఒకసారి వాటిని కూడా చెక్ చేయండి. అండ్ ఇది మంచి సీజెడ్ అండ్ కింద మంచి క్రిస్టల్ పూసెసా ఏదో అంటారు వాటిని, అలా వస్తుంది అది. ఆ సీజెడ్ది అయితే ఎంత హెవీగా ఎంత గ్రాండ్ లుక్ ఉందంటే అంత గ్రాండ్ లుక్ ఉందండి. వాటి ప్రైజెస్ కూడా నేను మీకు అక్కడ చూపించాను చూడండి. ఓకేనా?
సో చాలా అంటే చాలా బాగున్నాయండి. ఇది వచ్చేసి లాంగ్ వస్తుంది, ఒకటేమో షార్ట్ వస్తుంది అనమాట. షార్ట్ లెంత్ వచ్చేసి 300 ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. లాంగ్ లెంత్ వచ్చేసి 399 ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. ఇది మంచి పికాక్ డిజైన్ అండి. చూసారా, రెండు పికాక్స్ వచ్చేసి మంచిగా బ్లాక్ కలర్ చిన్న చిన్న స్మాల్ బీడ్స్ లాగా వస్తుంది. సో పైన మొత్తం కూడా మనకు బ్లాక్ అండ్ గోల్డ్ పూసలతోటి ఫినిషింగ్ అయితే ఉంటుంది. లాంగ్ లెంత్ అండి, ఓకేనా. సో లాంగ్ లెంత్లో ఉంటుంది. చాలా హెవీగా చాలా మంచి, అసలు చూడటానికి రియల్గా మీరు చూస్తే అసలు గోల్డ్ అన్నట్టే ఉంటుంది. అండ్ చూడటం కంటే కూడా వేసుకున్నప్పుడు ఇంకా చాలా బాగుంటుంది. శారీస్ మీదకైతే అసలు ఎంత ఎంత బాగుంటుంది, అంత బాగుంటుంది. నా పిక్స్ కూడా నేను పోస్ట్ చేస్తాను ఖచ్చితంగా, షార్ట్ వీడియో కానీ లేకపోతే కమ్యూనిటీలో పోస్ట్ చేస్తాను. నేను లాంగ్ లెంత్ బ్లాక్ బీడ్స్ వేసుకున్నది అసలు చాలా అంటే చాలా బాగుంది. అండ్ ఇది వచ్చేసి ఒక మంచి న్యూ డిజైన్ అని చెప్పొచ్చు. వినాయకుడు వచ్చిన ఇయర్ రింగ్స్ అండి. వినాయకుని బొమ్మ వచ్చేసి కింద చిన్న చిన్న మువ్వల్లాగా వస్తున్నవి. సో అవి ఇయర్ రింగ్స్ వచ్చాయి. అండ్ ఇది వచ్చేసి మనకు బ్లాక్ బీడ్. ఇది ఒక సెట్ అనమాట, సెట్ వైజ్గా ఉంటుంది. సో ఇక్కడ సీ గ్రీన్ కలర్లో ఉంది అండ్ పీచ్ కలర్లో రెండు కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. సో వినాయకుని బొమ్మ వచ్చేసి కింద మువ్వలు వస్తున్నాయి అండ్ అలాగే ఇయర్ రింగ్స్ కూడా వస్తున్నాయండి. ఇది సెట్ అనమాట. ఇది నాకు చాలా అంటే చాలా బాగా నచ్చింది. అంత బాగుంది, నేను అసలు చెప్పలేను ఇంకా, అంత బాగుంది అండి. సో మీకు కావాలనుకున్న వాళ్ళు నాకు స్క్రీన్ షాట్ తీయండి. స్క్రీన్ షాట్ తీసి ఏదైతే మీకు కావాలో ఆ సెట్ ఏమంటారు ఆ సెట్ వరకు మీరు రౌండ్ మార్క్ వేసేసి నాకు వాట్సాప్ చేయండి ఖచ్చితంగా. మీకు ఇంకా నేను ఒరిజినల్ పిక్ యాడ్ చేస్తాను. ఇవన్నీ కూడా ఒరిజినల్ అండి. మీకు వీడియోలో ఎలా ఉందో రియల్ కూడా అలానే ఉంటాయి, అంతకన్నా ఇంకా బాగుంటాయి. వీడియోల కంటే కూడా రియల్గా ఇంకా మంచిగా బ్రైట్గా కనిపిస్తాయండి, ఓకేనా. సో అసలు మీరు డౌట్ పడాల్సిన అవసరమే లేదు, అది విషయం. ఇది కూడా ఒక మంచి లావెండర్ కలర్ అనమాట. ప్రజెంట్ లావెండర్ కలర్ మంచి trending కలర్ అయిపోయింది. శారీస్ ఇప్పుడు డ్రెస్సెస్ కానివ్వండి, బ్లాక్ బీడ్స్ కానివ్వండి, ఎవ్రీథింగ్ అంతా ఇప్పుడు లావెండర్ కలర్ బాగా నడుస్తుంది కాబట్టి సో మేము ఎక్కువ కొంచెం లావెండర్ కలర్లో తీసుకొచ్చాము. లావెండర్ కలర్ అండ్ వైట్ స్టోన్లో అసలు బ్లాక్ బీడ్స్ ఎంత బాగున్నాయి అంటే అంత బాగున్నాయి అన్నమాట. అంత గ్రాండ్ లుక్ అనిపిస్తూ ఉన్నాయి. అండ్ ఇది వచ్చేసి నేను చెప్పాను కదా వినాయకుడి అని చెప్పేసి. సో వినాయకుడి లాకెట్ వస్తుందండి. ఆ లాకెట్కి చిన్న చిన్న మువ్వలు వచ్చేసి చిన్న చిన్న క్యూట్ ఇయర్ రింగ్స్ వచ్చాయి అన్నమాట. నాకు ఇది చాలా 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 బాగా నచ్చింది. చాలా కొత్త మోడల్ ఇది, అసలు నేను ఇంతవరకు ఎప్పుడు చూడలేదు, అంత బాగుంది. వీటి ప్రైజెస్ అన్నీ కూడా నేను స్క్రీన్ పైన మెన్షన్ చేశాను, చూడండి. ఫైనలీ విజయవాడ డీమార్ట్కి అయితే వచ్చాను. ఇది నేను సెకండ్ టైం అనుకుంటాను రావడం. ఇంతకుముందు లాస్ట్ ఇయర్ వచ్చినప్పుడు ఒకసారి వచ్చాను. అప్పుడు అమ్మకు కొన్ని ఇంట్లో గ్రోసరీ ఐటమ్స్ అవన్నీ వేసుకోవడానికి బాక్సెస్ కావాలంటే వాటి కోసం వచ్చాము. అప్పుడు చాలా అంటే కొన్ని కొన్ని వాటిపైన ప్రైస్ అనేది చాలా లో ఉంటుందండి. చాలా మంచిగా అనిపిస్తుంది, అబ్బా ఏంటి ఇంత తక్కువ కాస్ట్ అనిపిస్తుంది అనమాట. కానీ కొన్ని కొన్ని వాటి మీద టూ మచ్ ప్రైస్ ఉంటుంది.
సో అలాగా మేము ఇక్కడ స్కూల్ బ్యాగ్స్ తీసుకొని వచ్చాము. కానీ బట్ ఏమైందని అంటే ఇక్కడ ప్రైస్ టూ మచ్ అనిపించింది నాకు. సో టూ మచ్ ఉన్నా కానీ ఉన్న వాటిలో కొంచెం ది బెస్ట్వే తీసుకోవడానికి ట్రై చేశాను. ఇంకా అట్లాగా ఇంకా మన పిల్లలు మనం చెప్పినవి నచ్చరు కదా, వాళ్ళు సొంతంగా వాళ్ళకి నచ్చిందే కావాలని అంటారు. మన మాట ఎక్కడ వింటారు. ఇక్కడ మేము వాళ్ళకి స్కూల్ బ్యాగ్స్, కొంచెం స్కూల్ ఏమంటారు carriage boxes, lunch bags, water bottles, etcetera etcetera, slippers, shoes ఇవన్నీ సెలెక్ట్ చేస్తూ ఉంటే వాళ్ళు ఇంకా పక్కకి వెళ్ళిపోయి వాళ్ళకి కావాల్సినవి ఏవేవో చూసుకుంటా ఉన్నారన్నమాట. ఒక్క చోట లేరు. ఇంకా ఇక్కడ మా అమ్మ వచ్చేసి తనకు చిన్న మినీ పర్స్ ఉంటుంది కదా, అంటే మొబైల్ కొంచెం సమ్ స్మాల్ అమౌంట్ అలా పెట్టుకోవడానికి ఒక చిన్న పర్స్ ఏమైనా కనిపిస్తుందేమో అని చెప్పేసి తను చూస్తుంది అక్కడ. అండ్ ఇంకో విషయం ఏంటంటే మర్చిపోయాను అసలు, ఈరోజు May 10 Saturday అండి. ఈ రోజుకి నేను యూట్యూబ్ స్టార్ట్ చేసి 6 years complete అయ్యింది. యాక్చువల్ నేను ఛానల్ క్రియేట్ చేసింది కూడా ఇదే రోజు అనమాట. May 10 శనివారం రోజు మధ్యాహ్నం 3, 3:30 ఆ టైంలో నేను ఛానల్ క్రియేట్ చేశాను. ఎగ్జాక్ట్గా అదే రోజు వచ్చింది ఈరోజు. So thank you so much అండి. ఇప్పటి వరకు నన్ను సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా thank you so much. ప్రతి ఒక్క సబ్స్క్రైబర్ కూడా thank you. And subscribe చేసుకోకుండా కూడా చాలామంది చూస్తుంటారు videos, అలాంటి వాళ్ళకి కూడా thank you so much అండి. నాకు ఇంత మంచి ఫాలోవర్స్, నన్ను ఇంత సపోర్ట్ చేసేవాళ్ళు, నాకు ఇంత మంచి పాజిటివ్ వైబ్స్ ఇచ్చిన నా ఫాలోవర్స్ ఉన్నందుకు I'm so lucky. Thank you so much. 6 years అసలు ఒక యూట్యూబ్ ఛానల్ రన్ చేయడం అంటే అది చిన్న విషయం కాదండి. నిజంగా చెప్పాలంటే నాతో పాటు చాలామంది ఏమంటారు యూట్యూబ్ ఛానల్స్ క్రియేట్ చేశారు. కొంతమంది ఇంకా రన్ చేస్తున్నారు, కొంతమంది మిడిల్లోనే డ్రాప్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు. ఎందుకంటే యూట్యూబ్ అంటే అంత కష్టము, అండ్ అలాగే ఫాలోవర్స్ సపోర్ట్ కూడా ఉండాలి. సో ఆ సపోర్టు నాకు నేను హ్యాపీగా ఉన్నప్పుడు, సాడ్గా ఉన్నప్పుడు ఎప్పుడూ నాకు మీరు ఆ సపోర్ట్ ఇవ్వడం వలన నేను 6 ఇయర్స్గా నేను యూట్యూబ్ అనేది రన్ చేయగలిగాను. And thank you so much అండి. Thank you so much. ఓకేనా? సో అది విషయం. ఇంకా ఇక్కడ ఏంటంటే ఇంకా నేను, అమ్మ, చెల్లి అండ్ అలాగే మా మరిది వాళ్ళ అన్నయ్య పిల్లలు అందరూ ఉన్నారు. ఇంకా ఎవరికి ఏమేమి కావాలో అవన్నీ తీసుకుంటూ ఉన్నారనమాట. ఇంకా నేనైతే ఫైనల్గా పిల్లలకి కొన్ని స్లిప్పర్స్ తీసుకుందామని చెప్పి చూస్తున్నాను. సో కొన్ని బెడ్షీట్స్, కొన్ని గ్రోసరీ ఐటమ్స్ వేసుకునే బాక్సెస్, ఇంకా ఈ స్కూల్ బ్యాగ్స్ ఇవన్నీ చూస్తున్నాను. సో పిల్లల సెక్షన్ వరకు అన్నీ అమ్మే తీసుకుంది, తనే చూస్తుంది అక్కడ. నేనేమి తీసుకోలేదని జస్ట్ గ్రోసరీ ఇవి బాక్సెస్ ఉన్నాయి కదా అక్కడ బ్లూ కలర్వి, అలాంటివి ఒక 2 తీసుకున్నాను అనమాట. అంటే 3 బాక్సెస్ 100 రూపీసే పడింది. గ్రోసరీ అంటే మనం షుగర్, ఏమంటారు ఇడ్లీ రవ్వ ఇలాంటివి వేసుకుంటాం కదా, అలాంటివి ఒక 6 తీసుకున్నాను. 6 బాక్సెస్ 200 రూపీసే పడ్డాయి అన్నమాట. అది చాలా బాగుంది. అండ్ ఒకటి బెడ్షీట్ తీసుకున్నాను బెడ్ మీదకి. సో అంతే నేను పర్సనల్గా తీసుకుంది అయితే.
ఇంకా అలాగా ఇంకా అక్కడ షాపింగ్ అయితే అయిపోయింది. మేము ఇంటికి వెళ్ళిపోతున్నాము. ఫుల్ వర్షం అండి ఆ రోజు. ఎంత పెద్ద వర్షం పడిందంటే చాలా పెద్ద వర్షం పడింది. అండ్ ఆ రోజు మా మార్కాపురంలో చాలా పెద్ద వర్షం పడిందంట. పిడుగులు పడి చాలా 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 పెద్ద వర్షం పడిందంట. ఇక్కడ విజయవాడలో వచ్చేసి కొంచెం చిన్ననే పడింది, కానీ పిడుగులు ఉరుములు మాత్రం చాలా ఎక్కువ ఉన్నాయి. ఇంకెక్కడ వర్షం పడుతుందో అని చెప్పేసి ఇంకా మేము బయటకు వచ్చేసి పిల్లల్ని స్కూటీ మీద పంపించేసాము. ఇంకా మేము ఆటోలో వచ్చామన్నమాట. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత రాధా కొంచెం మిషన్ వర్క్ ఉంటే వర్క్ చేసుకుంటుంది. ఆ నైటీస్ డ్రెస్సెస్ అవి స్టిచ్ చేస్తుంది అనమాట. సైడ్ కుట్లు అంటాం కదా, సో తన వర్క్ చేస్తూ ఉంది. ఇంకా అమ్మ వచ్చేసి రైస్ అవి కడిగి పెడుతుంది అనమాట. నేను కొంచెం బయటకు వచ్చి ఇలాగా కొంచెం వాతావరణం క్లైమేట్ చాలా బాగుంది కదా అని చెప్పి బయటకు వచ్చాను. ఎనీవే I hope you ఈ వ్లాగ్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. లైక్ చేయండి, షేర్ చేసి కామెంట్ చేయండి. Thank you.